రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో పిచ్చికుక్క స్వైర విహారం కలకలం రేపింది. జాతర గ్రౌండ్ ప్రాంతంలో సంచరిస్తున్న పిచ్చికుక్క భక్తులపై దాడి చేసి ఇరవై ఒక్క మందిని కరిచినట్టు సమాచారం. ఈ ఘటనలో పలువురు భక్తులకు గాయాలయ్యాయి. బాధితులను చికిత్స కోసం వేములవాడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ రేబీస్ టీకా అందుబాటులో లేకపోవడంతో వైద్యులు వారిని సిరిసిల్ల జిల్లా ఆసుపత్రికి రిఫర్ చేశారు. జాతర గ్రౌండ్ పరిసర ప్రాంతాల్లో పిచ్చి కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని స్థానిక కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మున్సిపల్ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. ప్రజల భద్రతా దృష్ట్యా పిచ్చి కుక్కల నియంత్రణకు తక్షణమే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
తీసిన బట్ట కట్టిరేంది అంతే ఒక ఫోటో కరిచిందని.
మబ్బుల మరి ఎప్పుడు వస్తుంది అట్లా వచ్చింది మనం తీయనా? అదే దుకాణంలోకి షాప్లోకి షాప్ కాడనే షటర్ ఇట్లా షటర్ కాడ ఇట్లా కథ వెనక ఊరికి వచ్చింది వచ్చేదాకా.
షాప్ కాడ షాపు తీస్తాం కదా పొద్దున. అయింది. నేను నాలుగింటికి వచ్చి ఇంజక్షన్ వేయించి కడిగాను.
డెటాల్తోని కడుక్కున్నారా? వాష్ చేసి సరే, ఇప్పుడు వేపించుకోండి.
చాలా మస్తు ఇబ్బంది చేస్తున్నారు. జాతరకు వచ్చినాము, బయటకు వచ్చిన టిఫిన్ చేద్దామని బయటకు వచ్చిన అంతే వచ్చిందండి.
మీ ఊరి పేరు చెప్పి మా జమ్మికుంట ఈ ఊరు అని చెప్పి.
మాది జమ్మికుంట, మేము జాతరకు వచ్చినాము. బయటికి టిఫిన్ చేద్దాం వస్తే కుక్క కరిచింది. ఇక్కడ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటున్నాం.
దాదాపు నీతో ఎంతమంది కరిచింది?
దాదాపు ఒక ఇరవై మంది దాకా కరిచింది.
గుడ్ మార్నింగ్ అండి. I'm Doctor Nikshipta from Area Hospital Vemulawada. Actually నిన్న ఆఫ్టర్నూన్ నుండి ఈరోజు like morning four o'clock around four o'clock వరకు డాగ్ బైట్తోని అరౌండ్ ట్వంటీ వన్ మెంబర్స్ రావడం జరిగిందండి. అండ్ అందులో ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్కి చాలా సివియర్ బైట్ ఉంది. వాళ్ళకి ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ ఇచ్చేసి ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం పెద్ద హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అండ్ డాగ్ బైట్కి గురైన వాళ్ళు భయపడాల్సిన పనేం లేదండి. జస్ట్ మీరు ఎక్కడ ఉంటే ఆ ప్లేస్లో ఒక డెటాల్ సోప్తోని రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద పెట్టుకొని మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత హాస్పిటల్కి వస్తే ఇక్కడ T T injection plus rabies vaccine ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ డాగ్ బైట్ అనేది ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టు ఇమ్యూనోగ్లోబులిన్స్ అనే ఇంజెక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. భయపడాల్సిన పనేం లేదు. అండ్ ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అలాంటివి కూడా ఏముండవండి డాగ్ బైట్స్కి.
గట్టిగా చెప్పు.
నిన్న సాయం నా పేరు జమున, మాది వేములవాడ.
ఇటు.
నేను నిన్న సాయంత్రం ఐదు గంటలకు నేను రోడ్డు కాని వెళ్తే కుక్కలు రెండు కుక్కలు ఎగబడి మీద కరిసినాయి. నేను సిరిసిల్ల వేములవాడ హాస్పిటల్ పోతే అక్కడ నేను పోయేసరికి ఎనిమిది మందిని కరిసి ఉన్నాయి. ఆడ యాక్షన్ లేదని నన్ను సిరిసిల్లకు పంపించిండ్రు. సిరిసిల్ల కాడ నేను ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన. ఈ కుక్కల గురించి పట్టించుకోవాలి మున్సిపాలిటీ వాళ్ళు.
మా బాపు
ఈ జాతర ఏరియాలో కుక్కలు మున్సిపాలిటీ వాళ్ళు ఈ కుక్కలు తిరుగుతున్న కుక్కలను తీసివేయాలి. కుక్కలు బాగా తిరుగుతున్నాయి, అందరినీ కరుస్తున్నాయి, నన్ను కూడా కరిచింది, యాత్రికులను కూడా వచ్చిన వాళ్ళను మస్తు మందిని కరుస్తున్నాయి. మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవాలి, లేకుంటే ఏదైనా చర్య తీసుకోవాలి. ఈ కుక్కల వల్ల నష్టం బాగున్నది యాత్రికులకు, ఏదన్నా బీమార్లు వస్తాయి.
ఒక్క నిమిషం.
సరికి వచ్చిన యాత్రికులే ఎనిమిది మంది ఉన్నారు. వచ్చిన వాళ్ళను కూడా మస్తు మందిని కరిసి పిక్కలకు పిక్కలే తీస్తున్నాయి.
మున్సిపల్ వాళ్ళు.
వీటిని పట్టించుకోవాలి మంచిగా.
చెప్పు చెప్పు.
దీనివల్ల రేబీస్ వచ్చే వ్యాధి ఉన్నది.